Hi friends, welcome back to Krish Mobile Training Institute YouTube channel. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు కొత్తగా ఎవరైనా mobile repairing నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ ఆ mobile repairing course పట్ల అవగాహన ఉండాలి. మొబైల్ రిపేరింగ్ కోర్సులో ఏమేమి చెప్తారు, వేటేటి గురించి చెప్తారు, అసలు సబ్జెక్ట్ ఎంత డీప్గా ఉంది, మనం ఏదన్నా ఒక ఇన్స్టిట్యూట్ని చూజ్ చేసుకుంటే ఆ ఇన్స్టిట్యూట్లో ఎంతవరకు మన సబ్జెక్టు చెప్పగలరు అనేది తెలుసుకొని ఏదైనా ఇన్స్టిట్యూట్ని చూజ్ చేసుకొని వెళ్తే బాగుంటుందని, అసలు సబ్జెక్ట్ ఎంత ఉంది మొబైల్ రిపేరింగ్ కోర్సులో అని చెప్దామని ఈ వీడియో ముందుకు రావడం జరుగుతుంది. ఎందుకు ఈ వీడియో ముందుకు రావడం జరుగుతుందంటే, ఎవరు పడితే వాళ్ళు ఇప్పుడు మామూలుగా ఇన్స్టిట్యూట్లు పెట్టేసి ఏదో అలా హ్యాండ్ స్కిల్ వరకు లేదంటే ఏదో వాళ్ళకి తెలిసిన వరకు చెప్పేసి ఇదే అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి mobile repairing course అనేది చాలా డీప్గా చాలా డెప్త్గా ఉంటుంది. సబ్జెక్ట్ మాత్రం చాలా అప్డేట్ అయి ఉంది. అది తెలియకుండా ఏ ఇన్స్టిట్యూట్ పడితే ఆ ఇన్స్టిట్యూట్ చూజ్ చేసుకొని మీరు వెళ్ళిపోయారంటే కేవలము ఐసీ రీబాలింగ్ రీఫిక్స్ మాత్రం నేర్పించి పంపిస్తారు, అంతకుమించి ఏముండదు. అసలు ఎంత డీప్ ఉంది, ఎంత డెప్త్ ఉంది, ఎంత లోతుగా ఈ సబ్జెక్ట్ అనేది ఎంత అప్డేట్ అయ్యి ఉందనేది ఖచ్చితంగా ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళే ఒక స్టూడెంట్కి తెలుసుకొని ఉంటే అక్కడ ఏం చెప్తున్నారు అని చెప్పి ఆ తెలుసుకొని జాయిన్ అయితే ఖచ్చితంగా అమౌంట్ అయితే లాస్ పోరు. అట్లా తెలుసుకోకుండా ఒక ఇన్స్టిట్యూట్లే, పెద్ద ఇన్స్టిట్యూట్లే, లేదంటే ఒక సిటీలో ఉందలే అని చెప్పి ఎగేసుకుంటా మనం వెళ్ళిపోయినామంటే ఖచ్చితంగా దెబ్బ పడిపోద్ది, దెబ్బ ఖచ్చితంగా పడుతుంది. దెబ్బ పడిందంటే మళ్ళీ కోలుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అసలు ఎంత అప్డేట్ అయ్యి ఉంది సబ్జెక్ట్ అనేది చెప్తాను, ఒకసారి చూడండి. ఏ ఇన్స్టిట్యూట్కి మీరు వెళ్ళినా కానీ బేసిక్ ఎలక్ట్రానిక్స్ చెప్తారు. రెసిస్టరు, కెపాసిటరు, డయోడు, కాయిలు, మోస్పెట్ ఇవి ఏ విధంగా పనిచేస్తాయి, తర్వాత వీటిని ఎలా గుర్తుపట్టాలి చెప్తారు. అయితే వీటిలో కూడా డీప్గా చెప్తున్నారా లేదా అని చూసుకోవాల్సి వస్తుంది. డీప్గా డెప్త్గా చెప్తున్నారా లేదా చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పై పైన టచ్ చేయడం వేరు, డీప్గా చెప్పడం వేరు. ఈ బేసిక్ ఎలక్ట్రానిక్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఈ బేసిక్ ఎలక్ట్రానిక్స్ గురించి ప్రాపర్ నాలెడ్జ్ ఉంటే ఫర్దర్గా రిపేర్ అనేది మీకు చాలా ఈజీ అవుతుంది. టోటల్గా ఒక సర్క్యూట్లో ప్రాబ్లం వస్తే ఈ కాంపోనెంట్స్ని బట్టే వస్తుంది. వితౌట్ కాంపోనెంటు సర్క్యూట్ అనేది ఏమి ఉండదు, ఓకేనా? వితౌట్ కాంపోనెంట్ జస్ట్ లైన్, అది ట్రాక్ అంతే. ఏదన్నా ఆ లైన్లో ప్రాబ్లం వచ్చిందంటే ఈ రెజిస్టర్ వల్ల కానివ్వండి, కెపాసిటర్ వల్ల కానివ్వండి, కాయిల్ వల్ల కానివ్వండి, డయోడ్ వల్ల కానివ్వండి, తర్వాత మోస్పేట్ వల్ల కానివ్వండి, వీటి వల్లే ప్రాబ్లం వస్తుంది. వీటి గురించి సరైన అవగాహన, సరైన నాలెడ్జ్, పూర్తి నాలెడ్జ్ మీకు లేకపోతే మీరు రిపేర్ చేయడం అనేది అయోమయంగా ఉంటుంది, కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఓకేనా? వీటి గురించి ఎంత డీటెయిల్గా కనుక్కుంటే అంత మంచిది. ఊరక టచ్ చేసి వెళ్ళిపోయే వాళ్ళ గురించి మాత్రం మీరు ఆ ఇన్స్టిట్యూట్ని చూజ్ చేసుకోవద్దు. చాలా డీప్గా అయితే ఉంటుంది వీటి గురించి. మన కేఎంటీ ఇన్స్టిట్యూట్లో అయితే చాలా అంటే చాలా డీప్గా అయితే ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇది అయిపోయిన తర్వాత సెక్షన్స్లోకి ఎంటర్ అవుతాము. సెక్షన్స్లో కూడా ఏదో నామకవాస్తిగా ఛార్జింగ్ సెక్షన్ ఈ విధంగా పనిచేస్తుంది, లైటింగ్ ఈ విధంగా పనిచేస్తుంది, ఏదో షో చేసి అంటే బోర్నియోలో హార్డ్వేర్ సొల్యూషన్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళ దగ్గరికి అసలైతే వెళ్ళొద్దు. ఇది అడ్వాన్స్ లెవెల్ గురించి మాట్లాడుతున్నాను. బేసిక్ లెవెల్ అంటే మనకి హార్డ్వేర్ సొల్యూషన్ టచ్ చేయాల్సి వస్తుంది. అడ్వాన్స్ లెవెల్ Chip level గురించి నేను మాట్లాడుతున్నాను. స్కెమేటిక్ త్రూ వెళ్ళాలి, schematic through pin to pin explain చేయాలి. ఏ లైను ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడికి ఎండ్ అవుతుంది, ఆ లైన్ మీద ఎంత వోల్టేజ్ వస్తుంది, ఆ లైన్ ఏం పని చేస్తుంది, ఇది పిన్ టు పిన్ అని చెప్పాలి. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మన కేఎండి ఇన్స్టిట్యూట్లో అయితే ఒక ఛార్జింగ్ సెక్షన్ గురించే 3 days చెప్తాం. Each and every IC, each and every charging IC గురించి మేము మాట్లాడడం జరుగుతుంది. తర్వాత ప్రతి లైన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఏదో నామకే వాసిగా యూనివర్సల్ ఛార్జింగ్ సెక్షన్ చేసి యూనివర్సల్లోనే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేసి ఈ లైన్ ఎక్కడికి పోద్ది, ఎంత వోల్టేజ్ వస్తుంది, ఈ పని చేస్తుంది అని చెప్పేస్తే మాత్రము మీరు బుక్ అయిపోయినట్టే. అట్లా కాకుండా ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఛార్జింగ్ ఐసీలో బీక్యూఐసీ ఉంది, బీక్యూలో మళ్ళీ ఎంటీకే ఉంది. MTK circuit charging section circuit ఒక విధంగా ఉంటుంది, క్వాల్కమ్ ఛార్జింగ్ సర్క్యూట్ ఒక విధంగా ఉంటుంది. తర్వాత PMI 632 ఉంది, తర్వాత 660 అంటే సెకండరీ డ్యూయల్ పిఎం కాన్సెప్ట్లో మెయిన్ పిఎంఐసీలోనే ఛార్జింగ్ సెక్షన్ వస్తుంది. తర్వాత SMB fast charging IC ఇస్తున్నాడు, తర్వాత డ్యూయల్ ఛార్జింగ్ ఐసీ వస్తున్నాయి. ఇట్లా చాలా 8150B, 7250B, ఓకేనా. ఇట్లా లేటెస్ట్గా వచ్చే 5G mobiles అన్నింటిలో కూడా ఛార్జింగ్ ఐసీలు చాలా కొత్త కొత్త ఇస్తున్నాడు. వాటన్నిటి గురించి ప్రాపర్ నాలెడ్జ్ మీకు రావాలి, తెలియాలి. అంటే Chip level గురించి, Chip level నేర్చుకునే వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. ఈ అన్ని ఐసీల గురించి ప్రాపర్గా చెప్పడం జరుగుతుంది మన ఇన్స్టిట్యూట్లో. అదర్ ఇన్స్టిట్యూట్లో నాకు తెలిసినంత మటుకు ఎవరైతే వీటిని కవర్ చేయట్లేదు, నాకు తెలిసిన సమాచారం మేరకు. ఎట్లా చెప్పగలుగుతున్నాం అంటే అక్కడ నేర్చుకున్న వాళ్ళే మన దగ్గరికి వస్తున్నారు, మళ్ళీ అక్కడ ఇది చెప్పారా మీకంటే మాకు చెప్పలేదు సార్ అని చెప్పి చెప్తున్నారు కాబట్టి నాకు తెలుస్తుంది. ఓకేనా, అదొకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత డెడ్ సెక్షన్ గురించి చెప్పుకునే పని అయితే డెడ్ సెక్షన్ మన ఇన్స్టిట్యూట్లో 5 డేసే జరుగుతుంది, 5 డేస్ జరుగుతుంది. ఈ 5 డేస్లో కూడా స్టార్టింగ్ నుంచి ప్రైమరీ సెకండరీ లైన్స్ గురించి, అక్కడి నుంచి సింగిల్ పవర్ ఐసీ. ఇప్పుడు ఓల్డ్ మొబైల్స్లో మనం చూసినట్లయితే ఒక మొబైల్కి ఒకటే పవర్ ఐసీ, ఒక ఛార్జింగ్ ఐసీ ఉంటుంది. ఆ single power IC, single charging IC ఉన్న ఈ సర్క్యూట్ ఏ విధంగా పనిచేస్తుంది, ఏ ఏ లైన్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఏ లైన్ వచ్చి ఏ లైన్ ట్రిగ్గర్ చేస్తే ఏ లైన్ అవుట్ అవుతుంది, వీటన్నిటి గురించి pin to pin, pin to pin అయితే ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. తర్వాత హార్డ్వేర్ సొల్యూషను, తర్వాత schematic through power boot sequence గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తర్వాత సింగిల్ పిఎం కాన్సెప్ట్ పక్కన పెడితే డ్యూయల్ పిఎం కాన్సెప్ట్ అంటే రెండు పవర్ ఐసీలు వస్తున్నాయి. ఈ రెండు పవర్ ఐసీల కాన్సెప్ట్ ఎలా ఉంటుందో pin to pin schematic through explain చేయడం జరుగుతుంది. ఎక్స్ప్లెయిన్ చేయడమే కాకుండా ట్రైనింగ్కి వచ్చిన స్టూడెంట్స్ ఎవరైనా ఆ మొబైల్స్ తెచ్చుకుంటే వారి ముందే లైవ్లో ఆ డెడ్ మొబైల్ని ఫాల్ట్ ఫైండ్ చేసి ఆ ప్రాబ్లం ఎక్కడుందో కనిపెట్టి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి మొబైల్ టర్న్ ఆన్ చేయడం కూడా జరుగుతుంది. ఇట్లా జరిగే ఇన్స్టిట్యూట్ అనేది నాకు తెలిసినంత మటుకు మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఎక్కడ కూడా లేదు. తర్వాత 3 పవర్ ఐసీలు వస్తున్నాయి ఇప్పుడు. 3 పవర్ ఐసీల గురించి, 3 పవర్ ఐసీల్లో ఏ ఐసీ ప్రాబ్లం ఉంటే ఎలా మనం ఫైండ్ అవుట్ చేయాలి, ఓకేనా. ఉదాహరణ చెప్పాలంటే 8150B ఉంది, 8150 ఉంది, 8150L కానీ 8150A కానీ, ఓకేనా. 3 పిఎంఐసీలు ఉన్నాయి క్వాల్కమ్ చిప్సెట్లో. ఈ 3 పిఎంఐసీలో ఉన్న కాన్సెప్ట్ ఉన్న మొబైల్ సర్క్యూట్ ఏ విధంగా ఉంటుంది, ఎక్కడెక్కడ ఏ ఏ వోల్టేజ్లు వస్తాయి, ఆ వోల్టేజ్ రాకపోతే ఏం ప్రాబ్లం ఉంటుంది, ఓకేనా. వీటన్నిటి గురించి pin to pin schematic through మన Chip level బ్యాచ్కి అయితే మేము చెప్పడం జరుగుతుంది. అంత మాత్రమే కాకుండా క్వాడ్ పిఎం కాన్సెప్ట్ 4 పవర్ ఐసీలు వస్తున్నాయి, ఓకేనా. 8150B, 8150, 8150A, PMX55 4 power ఐసీల గురించి చెప్పడం జరుగుతుంది. క్వాల్కమ్ చిప్సెట్లో 4 పవర్ ఐసీలే ఫైనల్, ఓకేనా. అది 5G కాన్సెప్ట్లో 4 పవర్ ఐసీలు ఉన్నది లాస్ట్, ఇంకా అంతకుమించి ఇంకా వేరే అప్డేట్ అయితే లేదు. ప్రజెంటు మన దగ్గర నేర్చుకునే Chip level బ్యాచ్ వాళ్ళకి 4 పవర్ ఐసీలు వరకు మేము కవర్ చేస్తున్నాం, అంటే 5G mobile వరకు మేము కవర్ చేస్తున్నాం. అదర్ ఇన్స్టిట్యూట్లో దీన్ని ఊసే ఎత్తుకోవట్లేదు, దీని గురించి అసలు టచ్ కూడా చేయట్లేదు. డ్యూయల్ సిపియు కాన్సెప్ట్, ఇప్పుడు సింగిల్ సిపియు ఉండింది ఇప్పుడు దాకా, 2 సిపియూలు ఇస్తున్నాడు, ఒకటి బేస్ బ్యాండ్ సిపియు ఒకటి, ఇంకోటి వచ్చేసి మెయిన్ సిపియు. దాని గురించి కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంత మాత్రమే కాకుండా ఆ డ్యూయల్ సిపియు లేదంటే క్వాడ్ పిఎం కాన్సెప్ట్ కూడా స్కెమేటిక్ త్రూ చెప్పడం జరుగుతుంది. ఈ స్కెమేటిక్ త్రూ చెప్పడం అనేది చాలా important. Pin to pin each and every IC గురించి స్కెమేటిక్లో ఏ విధంగా ఉంది, మనం బోర్డులో ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఏ లైన్ పేరు ఏముంటుంది, ఏ లైన్ మీద ఎంత వోల్టేజ్ వస్తుంది, ఏ లైన్ ఎక్కడి నుంచి ఏ ఐసీ నుంచి ఏ ఐసీ కనెక్ట్ అయి ఉంటుంది, అది ప్రాబ్లం వస్తే ఆ లైన్ ప్రాబ్లం వస్తే ఏం కంప్లైంట్ వస్తుందో పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ మన ఇన్స్టిట్యూట్లో చేయడం అయితే జరుగుతుంది. మీడియాటెక్ విషయానికి వస్తే మీడియాటెక్లో కూడా కొత్తగా ఇంతకుముందు సింగిల్ పవర్ ఐసీ ఇచ్చేవాడు, తర్వాత ఏం చేశాడు, సింగిల్ పవర్ ఐసీ ఇస్తున్నాడు, తర్వాత ఎక్స్టర్నల్ బక్ కన్వర్టర్ ఐసీలు ఇస్తున్నాడు, చిన్న చిన్న ఐసీలు 6319 AP, 6319 IP, 6319 MP, UP ఇట్లా చాలా అయితే ఉన్నాయి. తర్వాత 6363 AW, DW, CW, EW ఈ చాలా ఐసీలు ఉన్నాయి. తర్వాత 6368 DW, AW ఇట్లా చాలా ఐసీలు అయితే ఉన్నాయి. ఆ టోటల్ ఐసీల గురించి మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసే ఇన్స్టిట్యూట్ అయితే మీరు చూజ్ చేసుకోండి. తర్వాత ఎంటీకేలోనే డ్యూయల్ పిఎం కాన్సెప్ట్ వచ్చింది. రెండు పవర్ ఐసీలు ఇస్తున్నాడు లేటెస్ట్ ఇది. రెండు పవర్ ఐసీల గురించి ఉదాహరణ చెప్పాలంటే 6363 AW ఒకటి, DW ఒకటి, తర్వాత 6368 DW, తర్వాత AW. ఓకేనా? ఈ డ్యూయల్ పిఎం కాన్సెప్ట్ వచ్చింది. తర్వాత వీటితో పాటు ఎక్స్టర్నల్ బక్ కన్వర్టర్ ఐసీలు కూడా చిన్న ఐసీలు ఇస్తున్నాడు. కాన్సెప్ట్ టోటల్గా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఓల్డ్ మొబైల్స్తో కంపేర్ చేసుకుంటే లేటెస్ట్ వచ్చే 5G mobiles అన్నీ కూడా సబ్జెక్ట్ పరంగా, సర్క్యూట్ల పరంగా చాలా అయితే అప్డేట్ అయిపోయింది. ఈ విషయాలన్నీ తెలియక ఏదైనా ఇన్స్టిట్యూటే కదా, ఎక్కడైనా చెప్పేది అదే కదా అని చెప్పి చాలామంది వెళ్ళిపోతున్నారు. అది కేవలం అంటే కేవలం వాళ్ళ అమాయకత్వమే. ఎందుకంటే సబ్జెక్ట్ అనేది ఎంత డీప్గా ఉంది, ఎంత డెప్త్గా ఉందో తెలుసుకోకుండా మనం వెళ్ళామంటే వాళ్ళు చెప్పిందే ఫైనల్ అనుకుంటాము. వాళ్ళు అక్కడ ఏది చెప్పినా కానీ ఇంకా అదే ఫైనల్ అనుకుంటాం. అంతకుమించి సబ్జెక్ట్ మనకి అందదు, దొరకదు కూడా. ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకోండి. సబ్జెక్ట్ అనేది చాలా అప్డేట్ అయిపోయింది. మునుపటితో పోల్చుకుంటే ఇప్పుడు మాత్రము 5G concept వచ్చేసింది మొత్తము. ఆ సింగిల్ PM, dual PM concept నేర్చుకుని మనం బయటకు వచ్చామంటే ఇప్పుడు ఏ మొబైల్ కూడా రిపేర్ చేసే పరిస్థితి అయితే ఉండదు, ఖచ్చితంగా నేను చెప్తాను. ఎందుకంటే 5G network వచ్చేసింది. 5G నెట్వర్క్లో అన్నీ చేంజ్ అయిపోయినాయి. ఓకేనా? 4G నెట్వర్క్కి 5G నెట్వర్క్కి చాలా వ్యత్యాసం ఉంది. ఐసీలు చేంజ్ అయిపోయినాయి, లైన్స్ మారిపోయినాయి, బ్యాండ్స్ మారిపోయినాయి. ఓకేనా? తర్వాత సర్క్యూట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ చిన్న చిన్న ఐసీలు వచ్చేసినాయి. ఓకేనా? చాలా అయితే కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది మీకు. ఏదైనా ఒకటే కదా, ఎక్కడైనా చెప్పేది అదే కదా అని చెప్పి వెళ్ళిపోయారంటే ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడే అవకాశం అయితే 100% ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్కి మీరు వెళ్ళాలనుకుంటే ఆ ఇన్స్టిట్యూట్లో మీరు ఏమేమి కవర్ చేస్తారు అని చెప్పి వాళ్ళ ద్వారా మీరు పాంప్లెట్ ఉంటుంది కదా, లేదంటే వాళ్ళు ఏమేమి కోర్సు మీకు చెప్తారని చెప్పి చెప్తారు కదా. ఇప్పుడు మాకు ఎవరైనా కాల్ చేశారనుకోండి, ఇదిగోండి ఇవి మేము కవర్ చేస్తామని చెప్పి మేము Whatsapp లో వాళ్ళకి మా పాంప్లెట్ పెట్టడం జరుగుతుంది. అట్లాగని వాళ్ళని కూడా అడగండి. అడిగిన తర్వాత వాళ్ళు ఏమేమి చెప్తున్నారో మీరు వినండి, అంటే చూడండి ఒకసారి చూసి ఒక ఇన్స్టిట్యూట్ నుంచి ఇంకో ఇన్స్టిట్యూట్కి, ఇంకో ఇన్స్టిట్యూట్, ఇంకో 3 ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి కదా, లేకపోతే 4 ఇన్స్టిట్యూట్లు ఉంటాయి, లేదంటే 5 ఇన్స్టిట్యూట్లు కనుక్కోండి. 5 ఇన్స్టిట్యూట్లు కూడా ఏమేమి కవర్ చేస్తారనేది క్యాల్కులేట్ చేసుకోండి. ఏ ఇన్స్టిట్యూట్లో ఏది కవర్ చేస్తున్నారు, ఏ ఇన్స్టిట్యూట్లో ఏది కవర్ చేయట్లేదు, సబ్జెక్ట్ ప్రకారమే కాకుండా ఇంకొకటి అక్కడ వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎంత ఉంది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఫీల్డ్లో ఉన్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి టీచింగ్ ఫీల్డ్లో ఉన్నారు, ఇది కూడా కొంచెం ఎంక్వైరీ చేసుకోండి, ఓకేనా? అంత మాత్రమే కాకుండా ఆ స్టూడెంట్లు అంటే ఆ ఇన్స్టిట్యూట్ నుంచి ఓల్డ్ స్టూడెంట్స్ ఉంటారు కదా, అవసరమైతే వారి నెంబర్ కూడా తీసుకోండి. తీసుకొని అంటే మీ ఏరియాలో ఎవరైనా మీ స్టూడెంట్స్ మా స్టూడెంట్స్ కానీ ఉంటే వాళ్ళ నంబర్లు మీకు ఇస్తాం మేము, వారితో మాట్లాడండి. వాళ్ళు ఎవరైనా కానీ ఇక్కడికి వెళ్ళొద్దు అని చెప్తే మీరు మాత్రం రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క స్టూడెంట్ని కేర్ తీసుకొని చెప్పడం జరుగుతుంది నా ఇన్స్టిట్యూట్లో. నేను 100% నేను దాన్ని గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే మీ ఏరియాలో ఉన్న మా స్టూడెంట్ నెంబర్ మేము ధైర్యంగా మీకు ఇవ్వగలుగుతున్నాం అంటే వారికి అనేది మేము 100% న్యాయం చేయగలిగితేనే అట్లా ఇవ్వగలుగుతున్నాం. వాళ్ళకి కానీ న్యాయం చేయలేదనుకోండి, అట్లా ఇచ్చే అవకాశం అయితే మీకు ఉండదు. ఎందుకంటే ఒకవేళ నంబర్ ఇచ్చిన తర్వాత అతను బ్యాడ్గా చెప్తే మళ్ళీ మీరు రారు కదా. అందుకే మేము ఎందుకు ధైర్యం చెప్తున్నామంటే వచ్చిన ప్రతి స్టూడెంట్ని కూడా మేము కేర్ తీసుకొని చెప్పడం జరుగుతుంది. ఎందుకు అంటే తక్కువ మంది ఉన్నారు కాబట్టి, ఇక్కడ 10 మెంబర్స్ ఉంటారు అంతే. 10 మెంబర్స్ లోపు ఉన్నారు కాబట్టి, తక్కువ మెంబర్స్ ఉన్నారు కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ని నేను దగ్గర కూర్చోబెట్టుకుని చెప్పడమే జరుగుతుంది మన ఇన్స్టిట్యూట్లో. అదర్ ఇన్స్టిట్యూట్లో అవకాశం అయితే ఉండదు, ఎందుకంటే గుంపులో గోవిందగా ఉంటుంది, అంతమించి ఏముండదు. పై పైన ఎంత హడావిడి చేసినా, ఎంత షో చేసినా పై పై మెరుగులు చూసి మీరు కానీ పోయారంటే బుక్ అవుతారు ఖచ్చితంగా, అదొకటి గుర్తుపెట్టుకోండి. అది కూడా కాకుండా ఇది సిటీయే, ఇది టౌనే, ఇక్కడ బాగా మంచిగా ఉంటుంది, టౌన్లో ఏదైనా బాగుంటుందంటే అది మీ భ్రమ అవుతుంది. ఎందుకంటే టౌన్లో ఎవరున్నా కానీ, ఈవెన్ నేను ఒకవేళ టౌన్కి వెళ్ళినా కానీ కమర్షియల్ మైండ్ అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే 10 మందిని తీసుకొని టౌన్లో మనం ఇన్స్టిట్యూట్ రన్ చేయాలంటే అది సాధ్యమయ్యే పని కాదు, ఖచ్చితంగా ఇబ్బంది పడతాం. కాబట్టి ఎక్కువ మందిని తీసుకోవాలి. ఎక్కువ మందిని తీసుకుంటే ఏమవుతుంది, ఖచ్చితంగా ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ని మనం దగ్గర కూర్చోబెట్టుకొని చెప్పడం అంటూ జరగదు. వాళ్ళు నేర్చుకుంటున్నారా నేర్చుకోలేదా, వాళ్ళు గెయిన్ అవుతున్నారా లేదా అనేది ప్రతి స్టూడెంట్ని పట్టించుకోవడం అంటే కుదిరే పని కాదు. కాబట్టి మన ఇన్స్టిట్యూట్లో ఇది 10 మెంబర్స్ని తీసుకుంటూ ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ని దగ్గర కూర్చోబెట్టుకుని చెప్పడం జరుగుతుంది. తర్వాత సబ్జెక్ట్ అయితే ఇక్కడ ఉన్నంత డీప్గా తెలుగులో ఎక్కడా లేదనేది నేను 100% బల్లగుద్ది చెప్తాను. వేరే ఇన్స్టిట్యూట్కి పోయిన వాళ్ళు మన కేఎంటీ ఇన్స్టిట్యూట్కి వచ్చున్నారు, అక్కడ వాళ్ళకి కవర్ చేశారా ఇవి అని అడిగితే వాళ్ళు చేయలేదని చెప్తున్నారు. కాబట్టి 100కి 100% మనం అప్డేట్లో ఉన్నామని చెప్పి నేను చెప్తున్నాను. కాబట్టి ఎవరైనా కానీ ఒకవేళ ఎవరైనా కొత్త ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలనుకున్నప్పుడు, ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలని ప్లాన్లో ఉన్నప్పుడు ఈ వీడియో ఎవరన్నా మీరు చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళకి షేర్ చేయండి. సబ్జెక్ట్ ఇంత ఉంది అని తెలుసుకుంటే వెళ్ళండి. ఒకవేళ అక్కడ కానీ అవి కవర్ చేయలేదా అడగండి, ఎందుకు చెప్పట్లేదు అని అడగండి. తర్వాత అప్డేట్ క్లాసులు పెడతాము, ఆడ కవర్ చేస్తాము, ఏడ కవర్ చేస్తామంటే నమ్మొద్దు. వన్స్ ఆ ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అదర్ ఇన్స్టిట్యూట్ గురించి చెప్తున్నాను, మన కేఎంటీ ఇన్స్టిట్యూట్లో అలా ఉండదు. ఖచ్చితంగా అప్డేట్ క్లాసులు ఉంటాయి, అప్డేట్ క్లాసులు మనం పెడతాము. అదర్ ఇన్స్టిట్యూట్లో వన్స్ అక్కడి నుంచి నువ్వు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి మీకు కాంటాక్ట్లు అనేవి ఉండవు, 99% ఉండదు. ఒకసారి దగ్గరికి మీ కాల్ పోవాలంటే చాలామందిని దాటుకోపోవాల్సి వస్తుంది. కేఎంటీలో అలా ఉండదు, డైరెక్ట్గా నాకు కాల్ చేయొచ్చు, ఏ డౌట్ ఉన్నా కానీ డైరెక్ట్ నాకు కాల్ చేయొచ్చు, నేనే మీకు రిప్లై ఇస్తాను, నేనే మీకు సమాధానం చెప్తాను. గ్రూప్లో యాడ్ చేస్తాము, లైఫ్ టైం బ్యాకప్ సపోర్ట్ ఇస్తాము. ఓకేనా? వన్స్ లైఫ్ టైం సపోర్ట్ అనేది చెప్పి మీకు ఇన్స్టిట్యూట్లో చేరిన దాకానే మీకు రమ్మంటారు కానీ ఇస్తామంటారు కానీ అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత మిమ్మల్ని పట్టించుకునే నాదురున్నాడు. గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వేరే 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 ఇన్స్టిట్యూట్లకు వెళ్ళి ఇబ్బంది పడి మన దగ్గరికి వచ్చిన స్టూడెంట్ చెప్తుంటే ఎట్లా కూడా ఇబ్బంది పడుతున్నారా, ఎట్లా కూడా మోసపోతున్నారా అని చెప్పి అనిపిస్తుంది. కాబట్టి అంత డీటెయిల్గా మీకు ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఎవరు ఏ ఇన్స్టిట్యూట్ పోయినా నాకు ఇబ్బంది ఏం లేదు, అభ్యంతరం ఏమీ లేదు. నా దగ్గరికి వచ్చినా నాకు ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఎక్కడ పోయినా కానీ అసలు దీని లోతు ఎంత ఉంది, ఎంత సబ్జెక్ట్ ఉంది, దీంట్లో ఏమేమి కవర్ చేస్తున్నారు అని తెలుసుకొని మాత్రము వెళ్ళండి. ఓకేనా? అది. Thank you, thanks for watching.